మైక్ కొద్దిగా అడ్జస్ట్ చేయండి, సౌండ్ లేదు. అంతేనా?
నిజానికి మనం పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వ భవనాలన్నీ కూడా ఓపెన్ చేసుకుంటున్నాం. మన బద్వేల్ నియోజకవర్గంలో రెండు వందల మూడు బిల్డింగులు మనం కట్టుకున్నాం. ఆర్బీకే సెంటర్లు కానీ, సచివాలయ కేంద్రాలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ మొత్తం రెండు వందల మూడు బిల్డింగులు కూడా ఆంధ్ర రాష్ట్రంలో పూర్తి చేసుకున్నటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది మొట్టమొదటిగా బద్వేల్ నియోజకవర్గం. అది మనకు ఒక రికార్డు. అంతేకాకుండా ఈ బిల్డింగులు అన్నీ కూడా మరి కట్టడమే కాకుండా ఇదంతా కూడా ప్రజలకు అంకితం చేయడం కూడా మనమే ముందున్నాం. ఇంకొక ఇరవై ఐదు బిల్డింగులు ఉన్నాయి. అది కూడా ఒక నాలుగైదు రోజుల్లో మీకు ప్రజలకందరికి కూడా అంకితం చేస్తాం. దరిదాపు గౌరవ ముఖ్యమంత్రి గారు మన బద్వేల్ నియోజకవర్గానికి వంద కోట్ల రూపాయలు ఈ బిల్డింగులకు ఇచ్చారు. మనం చూస్తున్నాం, ఏ ఊరికి పోయినా ఈ బిల్డింగులు ఒక్కసారి చూస్తే చాలా అంటే ఎంతో హుందాతనంగా ఉండేటువంటి భవనాలు ప్రభుత్వ పరంగా మనం కట్టించుకోగలిగినాం. కాబట్టి ఈ మూడు బిల్డింగులు కూడా ఇక్కడ ప్రజలకంతా కూడా సేవ చేయడానికి ఆర్బీకే సెంటర్ కానీ, సచివాలయం కానీ, వెల్నెస్ సెంటర్ కానీ మీకు ఈ పంచాయతీకి పెద్ద ఎత్తున మేలు చేకూరుస్తున్నటువంటి విషయంలో ఎలాంటి సందేహంగా లేదు. నిజానికి ఈ ఊర్లో బాగా స్థలాలు చాలా ఖరీదు, ఎందుకంటే పొలం చాలా తక్కువ, ఉన్నదంతా మాగాని. ఈ పొలం ఇక్కడ దొరకడానికి కూడా నిజానికి కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా వాళ్ళ అన్నగారు కృష్ణారెడ్డి గారు కానీ, రామకృష్ణారెడ్డి గారు కానీ, మన జడ్పీటీసీ గారు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. మరి ఈ సందర్భంగా స్థలదాత కూడా పేరు మన కృష్ణారెడ్డి గారు, వారు
టేబుల్ పైన పెట్టు.
భార్య
ఎండోమెంట్లో అసిస్టెంట్ కమిషనర్ గారు, ఆయన
కమిషనర్ వాళ్ళ భార్య శేషమ్మ, వాళ్ళ భార్య వాళ్ళ భార్య శేషమ్మ ఆయన్ని సరిగా ఏం చేస్తున్నా
ఆయన భూమి కూడా ఫ్రీగా ఏమి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మనకి ఇంత మంచి చక్కటి భూమి. నిజానికి చాలా ఖరీదు ఇక్కడ, ఎంత ఎకరా ఎంత ఉంటుంది, ఒకటి ఇరవై లక్షల ఎకరా ఇక్కడ. సో అలాంటి భూమిని దరిదాపు ఒక అరెకరా ఇచ్చారా? అరవై సెంట్లు అరవై సెంట్లు స్థలం ఇచ్చినందుకు రామకృష్ణారెడ్డి గారికి, వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నారు కదా, కుమారుడు
అరవై సెంట్లు సుధాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి.
సుధాకర్ రెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మేమందరం కూడా తెలియజేసుకుంటున్నాం. మీకు ఎప్పుడు కూడా చిరకాలం కూడా మనం ఇట్లాంటి శాస్త్రం అన్నమాట మీ పేరు మీద.
శాలువా వేసి దండ అయింది.
మనం మన జీవితాలు శాస్త్రం కాదు, కానీ ఈ బిల్డింగులు వందల సంవత్సరాలు ఉండేటువంటి ఈ బిల్డింగులు మీరు ఇవ్వడం వల్ల అందరం కూడా మిమ్మల్ని ఖచ్చితంగా అనుకుంటాం.
సార్ చేత అయిపోయింది బాగుంటుంది.
కాబట్టి మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ మంచి బిల్డింగ్లు కట్టించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నాగరాజు గారికి, అదేవిధంగా మా డిఈ గారికి, మా ఏఈ గారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. కట్టించిన రామకృష్ణ చెప్పాను, ముందే చెప్పాను ఇద్దరికి. ఈ ఊర్లో ఏది ముందు ముందుండి చేసేటువంటి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మీరందరూ వచ్చిన మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం.